Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. So guys, important very very important update అండి. సో ఏపీ గవర్నమెంట్ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జారీ చేసింది. ప్రజల వద్దకే పాస్పోర్ట్ సేవలు. ఇప్పుడు ప్రజల వద్దకే పాస్పోర్ట్ సేవలు. మనం పాస్పోర్ట్ తీసుకోవాలనుకున్న, కొత్త పాస్పోర్ట్ అప్లై చేయాలన్నా, రెన్యూల్ చేసుకోవాలన్నా, సో ఇతర ఎటువంటి మార్పులు చేయాలన్నా కనుక, ఒకటి మీరు గల్ఫ్లో ఉంటే ఆ గల్ఫ్ ఎంబసీ ఆ దేశంలో ఎంబసీలో చేసుకోవచ్చు. ఇండియాలో ఉన్నవాళ్ళు ఇటు భీమవరం అను, విశాఖపట్నం అను, విజయవాడ, కాకినాడ, సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఏరియాలు ఉన్న చోటకి వెళ్ళి పాస్పోర్ట్ స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళాలి, టైంకి వెళ్ళాలి. సో టైం కొంచెం లేట్ అయితే బయటికి గెంటేస్తున్నారు, ముందు వెళ్తే వెళ్ళనివ్వట్లేదు. సో ఇలా రకరకాల కారణాలు. సో ఇలాంటివి ఇంకా ఇబ్బందులు లేకుండా ప్రజల వద్దకే పాస్పోర్ట్ సర్వీస్ అని చెప్పి కొత్త అప్డేట్ జారీ చేశారండి ఏపీ. ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వచ్చింది, తెలంగాణ అయితే ఏం లేదు. సో మేబీ ఇన్ ఫ్యూచర్లో ప్రతి జిల్లాకి, ప్రతి ప్రతి స్టేట్ కూడా రావచ్చు. ఓకే, అయితే ఆ వెబ్సైట్లో ముందుగానే పొందుపరుస్తుంటారు. ఒక వెహికల్లో పాస్పోర్ట్ సంబంధించిన అధికారులు ఉంటారండి. వాళ్ళ దగ్గర అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి. సో ఆ వెహికల్ ఎటువైపు అంటే ఏ ఎటు సైడ్ వస్తుందో, ఏ ఏరియా సైడ్ వస్తుందో అని చెప్పి ముందుగా వెబ్సైట్లో పెడతారు. మీ స్లాట్ బుక్ చేసుకుంటే మీ సైడ్ వచ్చినప్పుడు documents verification, finger prints, next ఈ ఫోటోలు తీసుకుంటారు కదా వాళ్ళు, పాస్పోర్ట్ సంబంధించిన ఫోటోలు చేస్తారు వాళ్ళు. సో ఈ వెరిఫికేషన్ ఫోటోస్ ఫొటోస్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత సో నార్మల్గా పాస్పోర్ట్ రిలీజ్ చేసేస్తారనమాట. కొన్ని రోజుల తర్వాత ఎంక్వైరీ అన్ని పాస్పోర్ట్ వచ్చేస్తుంది, నార్మల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టారంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల వద్దకే పాస్పోర్ట్ సర్వీసులు అని చెప్పి ఒక కొత్త పద్ధతిని స్టార్ట్ చేశారు. ఇది ఒక మనకి గుడ్ న్యూస్ ఏపీ వాళ్ళకి. సో త్వరలో మిగిలిన స్టేట్లో కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సక్సెస్ అయితే మిగిలిన చోట కూడా ఇదే విధంగా వచ్చేస్తుంది అనమాట. సో సక్సెస్ అవుతుంది, ఇంకా అటు ఇటు పరిగెట్టాల్సిన అవసరం లేదు. మొన్న నిన్న పాస్పోర్ట్ లైన్లోకి భీమవరం వెళ్ళాను. సో పెట్రోల్కు రెండు వేలు, హోటల్కు వెయ్యి రూపాయలు, మూడు వేలు అదో ఖర్చు, పాస్పోర్ట్ స్లాట్లకు వెయ్యి, అదో వెయ్యి, ఇదో వెయ్యి, అయితే ఐదు ఆరు వేలకు వచ్చాయింది ఈ భీమవరం వెళ్ళడానికి. సో ఈ నుంచి ఆ ఖర్చు మిగులుతుందేమో నాకు నెక్స్ట్ టైం, ఇప్పుడు కాదులండి. నెక్స్ట్ ఇంకొక గుడ్ న్యూస్ అనుకోవాలి ఏపీ ప్రజలకి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి జిల్లాలోనూ హెల్ప్ లైన్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు ఎన్ఆర్ఐస్కి అనమాట. స్పెషల్లీ విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్కి హెల్ప్ లైన్ కౌంటర్స్ ఏర్పాటు చేయనున్నారు. వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా, ఇతరితర ఏదైనా ఉన్నా కానీ హెల్ప్ లైన్ మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు తెలంగాణలో ప్రజావాణి ఎలా ఉంది, అక్కడ ఏదైనా సమస్య ఉంటే కంప్లైంట్ చేస్తే తర్వాత ఎంక్వైరీ చేసి ఆ వాళ్ళకి ఏదో ఏదో హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఏపీలో కూడా ప్రతి జిల్లాలోనూ, ఏపీలో అయితే ప్రతి జిల్లాలోనూ కూడా హెల్ప్ లైన్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు ఏపీ ఎన్ఆర్టీ వాళ్ళు. ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు జీవో కూడా జారీ చేశారు. సో హెల్ప్ లైన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఇది ఒక గుడ్ న్యూస్ అండి. సో హెల్ప్ లైన్ కేంద్రాల వివరాలు త్వరలో మన ఛానల్లో చెప్తాను. ఆ హెల్ప్ లైన్ నెంబర్లు ఏంటి, అవేంటి, ఇవేంటి, వాటి వివరాలు నేను మన ఛానల్లో చెప్తానండి. ఇదండి సంగతి. ప్రజల వద్దకే పాస్పోర్ట్ సర్వీసులు. నెక్స్ట్ ఏపీ వాళ్ళకి ప్రతి జిల్లాలోనూ కూడా ఎన్ఆర్ఐస్కి హెల్ప్ లైన్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో ఇదండి సంగతి. మనం రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. సో త్వరలో ఇక్కడ నుంచి ఏంటంటే గ- ఆ, బంగారం బంగారం తీసుకొచ్చే వాళ్ళకి ఎయిర్పోర్ట్లో హెరాస్మెంట్ చేయకుండా కొత్త రూల్ పెట్టారు. నెక్స్ట్ ఎప్పటికీ అందరికీ డౌటే, ఈ మన విమానాల ద్వారా ప్రయాణం చేసేటప్పుడు ఎంత కరెన్సీ ఎంత కరెన్సీ నోట్లు, హార్డ్ నోట్లు ఎంత కరెన్సీ పెట్టుకోవాలని చెప్పి. సో ఆ వీడియోలో కూడా త్వరలో ఒక వీడియో తెలియజేస్తాను. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.